హాయ్ అండి, ఈరోజు మిరపకాయలు వేయిస్తున్నానండి. బజ్జీ మిరపకాయలు ఇవి. దీంట్లో మసాలా పెట్టి వేయిస్తున్నాను. ఏ విధంగా చేస్తానో చూపిస్తాను చూడండి. ముందుగా పల్లీలు వేయించుకున్నానండి. వేయించుకొని ఇందులోకి వేసుకుంటున్నాను. పొట్టు తీసి పుట్నాల పప్పు, కొద్దిగా ఉప్పు వేసి పొడి కొట్టుకున్నామండి. ఒకరోజు బరగ్గా పొడి కొట్టుకుందాము. ఉల్లగడ్డలు ఈ విధంగా ఉడికించుకున్నానండి. మెత్తగా నలుపుకుంటాము. అన్నీ మెత్తగా నలిపేసుకుందాము. ఈ విధంగా పిసికేసినానండి ఉల్లగడ్డ. ఇందులోకి పుట్నాల పప్పు చూడండి, కచ్చా పిచ్చా కొట్టుకున్నాను, వేసేసుకున్నాను. పుట్నాల పప్పు, పల్లీలు, ఎర్రగడ్డ, ఉల్లిపాయ సన్న ముక్కలు చేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర. అందులో మిరపకాయల్లో కారం ఉండదండి, అందుకు కారం పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా సాల్ట్. సాల్ట్ తక్కువ ఉంటుందండి, అందుకనే వేసినాను. ఇప్పుడు వేసి ఇవన్నీ కలుపుకుందాము. ముద్దగా కలిపేసుకుందాం అంతా నీట్గా. చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతా కలిపేసుకున్నానండి శుద్ధంగా. చూడండి, మిరపకాయలు ఘాట్లు పెట్టుకోవాలండి. ఇది ఈ విధంగా తీసుకోవాలి. ఇందులో మిర గింజలు ఏమి తీయని అవసరం లేదండి, కారం లేవు వాటిల్లో. ఈ పొడి అనేది ఇందులోకి పెట్టుకుందాము. మసాలా అంతా నీట్గా నీట్గా ఇలా చెక్కుకొని పెట్టుకున్నాము. అన్నిటికీ అన్నీ ఇలాగే పెట్టేసుకుందామండి.
స్టవ్ వెలిగించి కడాయి పెట్టినానండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఇలా మిరపకాయలు మసాలా పెట్టినవి అన్నీ అందులోకి వేసుకుందామండి. కొద్ది కొద్దిగా వేయించుకుందాం అన్నీ. ఇలా మూత పెట్టి సన్నగా మగ్గనిద్దామండి. ఇలా సన్నగా తిరగేసుకుందామండి. అన్నీ ఇలా తిరగేసుకుందాము. ఈ రెండో వైపు కూడా అలాగే మగ్గనిద్దాము. చూడండి, ఈ మాదిరిగా వేగితే చాలు, ఇంకెక్కువ వేగకూడదు. చాలు, ఈ మాదిరిగా వేగితే చాలా బాగుంటుందండి. అయిపోయింది, రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, బజ్జీ మిరపకాయలతో ఈ మాదిరిగా చేసుకున్నాను. మిరపకాయలు ఫ్రై చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.